స్వర్గీయ నందమూరి తారక రామారావు గారిని ఆరాధించే భక్తుల్లో నేను ఒకడిని.
మీరు రామారావు గారిని అభిమానిస్తారని చెప్పారు.
అవునండి,
కానీ రామారావు గారి పాత్రే వేయాల్సి వచ్చిన పరిస్థితి వచ్చింది.
అవునండి.
ఎందుకు అలా జరిగింది?
అది మా నాన్నగారు రామారావు గారు రైల్వే పార్సిల్ మాస్టర్ అండి, ఫాదరు.
హ్మ్. హుహు.
విజయవాడలో సన సమాఖ్య అనే నాటక సమాజం ఉండేది, దాంట్లో ఉండేవాడు ఆయన.
ఓకే.
శోభన్ బాబు గారు, కైకాల సత్యనారాయణ గారు, వీళ్ళందరూ మెంబర్స్ దాంట్లో. అలాగా నాటకాలు చేసుకుంటూ చేసుకుంటూ పోతే శ్రీకృష్ణ విజయ శ్రీకృష్ణ అవతారం సినిమా ఎన్ఐటి ఇది అనౌన్స్ అయ్యిందంట. అప్పుడు కైకాల సత్యనారాయణ గారు వెళ్తూ వెళ్తూ సుబ్బారావు నువ్వు కూడా రావాయి నువ్వు అని చెప్పి తీసుకెళ్లారు.
ఓకే. హ్మ్.
ఆయన దుర్యోధనుడు, ఈయన కర్ణుడి కింద సెలెక్ట్ అయ్యారండి ఆ సినిమాలో.
ఓకే. హుహు.
అది పెద్ద హిట్. అది పెద్ద హిట్ అయ్యాక ఈయనకి డాక్టర్ ప్రభాకర్ రెడ్డి గారు బాగా ఫ్రెండు.
రెండు.
అలాగా చాలా సినిమాలు, పదహారు సినిమాలు మెయిన్ విలన్ చేశారండి ఆయన.
హుహు.
తర్వాత మంచి స్టోరీ రైటరు ప్రభాకర్ రెడ్డి గారి సంస్థలుగా తీసే సినిమాలకంతా లక్ష్మీ దీపకు ప్రభాకర్ రెడ్డి గారు మా ఫాదరు కలిసి పండంటి కాపురం, గృహప్రవేశం ఇలాంటి వరుస సినిమాలన్నీ ఆయనకి అసోసియేట్గా ఉండి అలాగా ఆయన సినిమా వేషాలు వదిలేశారు.
రైటరు. హుహు. ఓకే. ఓకే. హ్మ్.
వదిలేశాక అక్కడ ప్రభాకర్ రెడ్డి గారు is having difference with Nandamuri Taraka Ramarao గారు అప్పట్లో.
అవును.
ఈయన ఏదైనా సినిమాలు చేస్తే ముందు రామారావు గారి మీదే తీసేవాడు, అటు కృష్ణ గారు కానీ ఇటు రెడ్డి గారు కానీ.
<chuckles> అవును. హ్మ్.
అప్పుడు ఒక సినిమా గండిపేట రహస్యం ఒక సినిమా తీసి నన్ను యాక్ట్ చేయమన్నారు. నాకు అసలు అప్పుడు అది పొలిటికల్ నాలెడ్జ్ అంత లేదు. మాకు ఆంధ్ర యూనివర్సిటీలో అబ్జర్వేషన్ క్లాసులు ఉండేది, మెథడ్ యాక్టింగ్ అని ఉండేది అప్పట్లోనే.
అవును. హుహు.
పెద్ద పెద్ద వాళ్ళు దాని గురించి చెప్పేవారండి.
హ్మ్.
బిహేవ్, ఈ క్యారెక్టరు ఇన్స్పెక్టర్ క్యారెక్టర్ అంటే ఇన్స్పెక్టర్ ఎలా బిహేవ్ చేస్తాడు, పొలిటికల్ లీడర్ ఎలా బిహేవ్ చేస్తాడు, అదే యాక్టింగ్ అని చెప్పేవారండి.
ఓకే.
అది న్యాచురల్ స్కూల్గా ఉంటుంది, అలా ట్రై చేయండి అని.
హ్మ్. హ్మ్.
సో నేను దాంట్లో ఒక సిక్స్ మంత్స్ నేర్చుకున్నాండి.
ఓకే.
చెన్నైలో ట్రయల్స్ చేసాం. మా ఫాదర్తో పాటు వెళ్తుంటాం. నేను ఎవరికీ చెప్పను, నువ్వు ఎంపీ చదువుకున్నావు, హాయిగా ఉద్యోగం చేసుకో, నేను మటుకు ఎవరికీ చెప్పను అనేవాడు.
హ్మ్.
నేను రెడ్డి గారితో పాటు తిరుగుతుంటే ఆయన ఉండి, ఏమయ్యా నువ్వు బ్రహ్మాండంగా ఉన్నావు క్యారెక్టర్ ఆర్టిస్ట్గా, నువ్వు ఉండు మనం సినిమా చేస్తున్నావు, నువ్వే హీరో అన్నాడండి.
హ్మ్.
నాకు అసలు అర్థం అవ్వలేదు, నేను హీరో ఏంటండి బాబు అని. అప్పుడు మద్రాసు నుంచి మార్నింగ్ ఫ్లైట్ ఉండేది.
హ్మ్.
రెడ్డి గారితో పాటు నేను కూడా ఫ్లైట్ ఫస్ట్ ఫ్లైట్ ఎక్కడం అదే.
ఓకే.
వచ్చి డైరెక్ట్గా పద్మాలయలో కృష్ణ గారి రూము.
అప్పటిదాకా చెప్పలేదా మీకు పాత్ర ఏంటనేది?
ఏం చెప్పలేదండి, కృష్ణ గారి రూమ్ అది.
ఓకే. హుహు.
కృష్ణ గారు తప్పితే ఇంకొకడు అసలు దాంట్లో కూర్చునేవాడు కాదంటండి.
అవును.
ఆ రూమ్ నాకు ఇచ్చారు. అది వాళ్ళు వాళ్ళు ఏదో మాట్లాడుకుంటున్నారు రోజు. అప్పటికి పది రోజులు అయింది. సార్ ఏంటి సార్ నాకు ఏదో క్యారెక్టర్ అన్నారు, హీరో అన్నారు. ఉండవయ్యా చెప్తూ ఉండు, కంగారు పడకు, it takes another ten days అన్నారు.
హ్మ్.
కృష్ణ గారు ఉండి ఏ బాగానే ఉన్నాడే ఇతను, ఇతను పెట్టి చేయొచ్చు మనం అంటున్నారు అంతే.
ఓకే.
అది పెద్ద ఆయన క్యారెక్టరు అనుకరించాలి అని నాకు తెలియదండి. సార్ గెటప్ గెటప్ అంతా వేశారు. సార్ నేను చేయను సార్, మీకు దండం పెడతాను. మా ఊరు తెలుగుదేశం, మా చుట్టాలు పెదనాన్నలు మావయ్యలందరూ తెలుగుదేశం, ఇది కాంట్రవర్సీ అవుద్ది, ఆలోచించుకోండి సార్ అని కృష్ణ గారు మళ్ళీ పిలిపించి, ఏమయ్యా ఏం కాదయ్యా, నిన్ను నిన్ను ఏమంటారు, నువ్వు ఎవడో ఎవడో తెలియదు అని నా నాకు ఆ గెటప్ అంటే ప్రభాకర్ రెడ్డి గారితో పాటు నేనంటే అప్పుడు ఆర్టిస్టు
అసలు మిమ్మల్ని ఎందుకు అనుకున్నారు వాళ్ళు? అంటే పోలికలు కూడా ఉండాలి కదా, పోలికలు ఉండాలి కొద్దిగా. ముక్కు అయితే ఎన్టీ రామారావు గారి ముక్కులాగా మీది ఉంది.
ఆర్టిస్టులు ఒక అతన్ని పెట్టారండి అప్పుడు, వాడు సరిగా చేయలే.
ఓకే.
ఇక ఇది వాళ్ళు అనుకున్న టైము ఎలక్షన్కి రిలీజ్ చేయాలని, ఇంకా సరే అని చెప్పి నన్ను తీసుకొచ్చి ఆ క్యారెక్టర్ వేయించారు. గమ్మత్తుగా ఏంటంటే ఇక్కడే ప్రసాద్ ల్యాబ్లో బ్రహ్మర్షి విశ్వామిత్ర డబ్బింగ్ జరుగుతుందండి రామారావు గారు. ఈ డబ్బింగ్ ఒక మిమిక్రీ ఆర్టిస్ట్ చెప్పాడు. ఇది రామారావు గారు బయటికి రాగానే ఫస్ట్ నేను కాలు దండం పెట్టింది నేనే. వాళ్ళందరూ పక్కన ఉన్న వాళ్ళందరూ సీరియస్గా చూస్తున్నారు. నాకు నాకు అర్థం కాలే. సార్ వీడే నేను చెప్తున్నారు ఆయనకి.
ఓకే
ఆయన ఇలా చూసి మా ఇంటికి రండి అన్నారు.
అన్నారా?
గొప్ప వరం కృష్ణ గారు అన్నారు. ఆయన పెద్ద ఆయన నీ భుజం మీద చేసి ఇంటికి రమ్మన్నారంటే నీ అదృష్టం పండింది అని చెప్పి వాళ్ళ వజ్రమ్మ గారు, కృష్ణ గారి మదరు, సున్నుండ్లు జీడిపప్పు నాకు ఇచ్చి పంపించారండి ఇంటికి.
ఓకే.
ఇంటికి వెళ్ళాం. ఆయన ఒక్కడే ఇలా కూర్చున్నాడు, మహారాజు చుట్టూరు నిలబడి ఉన్నారు పెద్దలందరూ. నిలబడితే శ్రీపతి రాజేశ్వర గారు అన్నగారు వీడే వీడే అన్నాడు. ఇలా ఆయన ఇలా చూసి మర్యాదగా మాట్లాడండి, వీడు కాదు మనవాడు అని చెప్పి ఆయన బొట్టు పెట్టి ఏమిటి ఏ అన్నాడండి ఆయన. నేను ఒక దండ కొనుక్కెళ్ళి వెళ్ళేటప్పుడు ఆయనకి వేసి కాళ్ళ దండం పెట్టి, నాకు తెలియదు సార్, నన్ను ఇలాగ అంటే వాళ్ళు వాడుకున్నారు మిమ్మల్ని, మీరు ఫ్యూచర్లో అటువంటివి చేయకండి, మంచి భవిష్యత్తు ఉంది అని చెప్పి ఇవి కృష్ణ గారు పంపించారండి.
ఓకే. ఓకే.
వారికి మేమంటే బాగా అభిమానం. ఎలా ఉన్నారు, ఎండకి బాగా కమిలిపోయినట్టున్నారు వారు, ఆరోగ్యం జాగ్రత్త చూసుకోమని చెప్పారండి రామారావు గారు నన్ను చెప్పమని.
అట్లాగా? ఆహా!
ఆయన తీసుకుని వాళ్ళ అమ్మగారు మనకి బాగా ప్రేమగా ఉంటారు అని చెప్పి ఒక పుస్తకం ఇచ్చారు నాకు. నా దగ్గర ఉంది అది.
ఏ పుస్తకం అది?
అదే అన్ని గెటపులు రామారావు గారు వేసిన అన్ని గెటపులు పుస్తకం ఉండదు.
ఓకే.
ఇది మీ దగ్గర పెట్టుకోండి, నటుడుగా ఒక సినిమా చేస్తే ఇంకో సినిమాకి వెళ్ళబాకండి, వీళ్ళది కంప్లీట్ అయ్యాక దానికి వెళ్ళండి అది ఇది అని చెప్పి మళ్ళీ ఆయన కాలు దండం పెట్టి, సార్ నాకు ఏం కావాలి అడగండి అన్నాను. ఒక ఫోటో కావాలి సార్ అని. రండి. అప్పుడు దాకా ఫోటోలు గిటోలు ఆయన ఏం అడగొద్దన్న ప్రెస్సు ఇరవై మంది టకా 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 ఫోటోలు అండి. వారికి అది బాగా పెద్ద చేసి వారికి ఇవ్వండి చెప్పారు. మహానుభావుడితోటి అదొక అద్భుతమైన నా జీవితానికి ఒక టర్నింగ్ అండి అది.
ఫ్యాన్స్ పరంగా ఇబ్బంది ఏమి ఎదుర్కోలేదు మీకు?
లేదండి, అసలు రాలా.
హ్మ్.
అప్పటికి ఫోటో వచ్చేసింది పేపర్లో. ఏం చేశాను నేను, మహానటుడు దగ్గర ఆశీస్సులు పొందిన భక్తుడు.
ఓకే. హ్మ్. ఓకే.
తిట్టడం అయితే తిడతారు కదండి, ఎందుకురా ఎదవాలంటే చేసావు అది.
అదేలే. హ్మ్.
అందులో మా వాళ్ళు తెలుగుదేశంలో ఉన్నారు కాబట్టి నాకు ప్లస్ అయిందండి. నేను రామారావు గారికి ఫస్ట్ నుంచి అండి ఈస్ట్ వెస్ట్ అంటే బాగా అభిమానం.
హ్మ్. అవును.
కృష్ణా జిల్లాలో ఆయన పుట్టిన ఈస్ట్ వెస్ట్ అంటే బాగా అభిమానం, ఆ స్లాంగ్ అంటే బాగా ఇష్టం అండి ఆయనకి, పెద్ద ఆయన గారికి.
అవును. హ్మ్. అదే.
సరే, నేను కలిసినప్పుడంతా ఒక గొప్ప విచిత్రమైన ఘటన లైఫ్లో ఎవరి లైఫ్లో జరిగి ఉంటుందండి.
ఏంటది?
ఆయన రెండోసారి సీఎం అయ్యాడు.
హ్మ్.
ఛాంబర్ ఛాంబర్ మొత్తం గ్రౌండ్లో బ్రహ్మాండమైన, అప్పుడు మాధవరెడ్డి గారు హోమ్ మినిస్టర్.
అవును. అవును.
ప్రోటోకాల్ అనేది ఉంటుందంట, నాకు తెలియదు అది. మమ్మల్ని ఫస్ట్లో వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు చూడటమే, ఐదేళ్ళ గ్యాప్.
ఓకే.
ఒక పెద్ద దండ కొనేసి నేను విజయవాడలో కారులో వేసుకొచ్చానండి. అది ఆ స్టేజ్ దగ్గరికి వచ్చి వెళ్ళిపోదామంటే ప్రోటోకాల్ ఉందా మీకు అని అడిగారు.
హుహు. హ్మ్.
నాకు అసలు ప్రోటోకాల్ అంటే తెలియదండి. అంటే లిస్ట్లో పేరు ఉండాలి. డెబ్బై ఎనిమిది అండి, అమితాబ్ బచ్చన్, పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు లైన్లో.
ఓకే.
ఆయన అలా మాట్లాడుతా మాట్లాడుతా ఇటు చూశారండి, డిస్టర్బెన్స్ కదా.
హ్మ్.
ఏమి వారు మనవారే పృథ్వీరాజు గారు రమ్మనండి.
గుర్తుపట్టేశారు.
నాకు అసలు కళ్ళు తిరిగిపోయినండి అంతే, కింద పడిపోవటం ఒకటే తక్కువ.
<chuckles> హ్మ్.
పిలిచారు, నేను ఇద్దరితో పట్టుకెళ్ళి ఆయన దండేసి కాళ్ళకి దండం పెట్టి ఒక ఫోటో దిగాను. అది ఇప్పటికీ మా తాడేపల్లిగూడెంలో పెద్దది చేసి మా ఇంట్లో కూడా అదే ఫోటో అండి, పెద్ద అయింది.
హ్మ్. హుహు. ఓకే.
సో అలాగా ఒకటి ఒకటి అలాగా చేసుకుంటూ వచ్చి
హ్మ్.
అందరూ దయ వల్ల యాక్టర్గా అవకాశాలు వచ్చాయి.
అదే.